హలో, గుడ్ నమస్తే అండి అందరికీ. నేను doctor R L V Phanikumar, M D, consultant physician from Balaji Hospital and Diabetes Centre, Bhavanipuram, Vijayawada అండి. సో బేసికల్గా నేను ఈ చిన్న వీడియో ఎందుకు చేస్తానంటే, ఈ వీడియో కేవలం ఇన్సులిన్ వాడేవారికి మాత్రమేనండి. ఇన్సులిన్ వాడేవారికి కొన్ని చిన్న చిన్న అపోహలు ఉన్నాయండి, దాని గురించి నేను ఈ వీడియో చేయడం జరుగుతుందండి. బేసికల్గా ఏంటంటే ఇన్సులిన్ వాడేవారికి ఇన్సులిన్ వాడేవారు రెండు రకాలుగా వాడతారు. మనకి ఇండియాలో అవైలబుల్ ఉన్న దాన్ని బట్టి ఇన్సులిన్ బాటిల్ రూపంలో వాడతారు లేదా పెన్ రూపంలో వాడతారండి. పెన్ రూపంలో వాడేవారికి టైట్రేషన్లో పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి. సో అంటే ఎందుకంటే అంత క్యాలిబ్రేటెడ్ ఉంటుంది, ఎలా కావాలంటే మనం డాక్టర్ ఎంత ప్రిస్క్రైబ్ చేస్తే అన్ని యూనిట్లు పేషెంట్ అలా తిప్పుకుని డైరెక్ట్గా చేసుకుంటారు. బట్ బాటిల్ వాడేవారికి కొన్ని చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయండి, దాని గురించి నేను చెప్పబోతున్నాను. అది చాలా ఇంపార్టెంట్ విషయం కూడా చెప్పబోతున్నానండి. దాంట్లో ఏంటంటే పెన్ పెన్ వాడేవారికి నో ప్రాబ్లం అండి. పెన్ అంటే డాక్టర్ ఎంత డోస్ ఫిక్స్ చేస్తారో అది వాడతారు. So that is not a problem. Bottle రూపంలో వాడేవారికే నేను ఈ వీడియో చేస్తానండి. ఇంకా వేరే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నేను వేరే సెషన్లో చేస్తాను. ఈ చిన్న వీడియో కేవలం బాటిల్ వాడేవారికి అసలు ఏంటి బాటిల్ రూపంలో వాడే ఇన్సులిన్కి ఉన్న తేడా ఏంటనేది నేను చెప్తాను. సో మనకి ఇండియాలో అవైలబుల్ ఉన్న ఇన్సులిన్ వచ్చేసి రెండు రకాల ఇన్సులిన్స్ అవైలబుల్ ఉన్నాయండి. బేసికల్గా ఏంటంటే మనం పేషెంట్కి పాయింట్స్ అనేది మనం యూనిట్స్ అనేది సజెస్ట్ చేస్తాం తప్ప బాటిల్ అనేది మనం పేషెంట్కి మనం రాసిన దాన్ని బట్టి వాళ్ళు వాడాల్సి వస్తుంది. సో అపోహ ఫస్ట్ అపోహ ఏంటంటే పేషెంట్స్ దగ్గర ఉన్నది నలభై యూనిట్లు పర్ ఎంఎల్ బాటిల్ ఏమో పవర్ తక్కువ, వంద యూనిట్లు పర్ ఎంఎల్ బాటిల్ పవర్ ఎక్కువ అనే చిన్న అపోహ ఉంది, ఫస్ట్ పాయింట్. తర్వాత రెండో పాయింట్ ఏంటంటే నలభై యూనిట్ల బాటిల్కి నా వంద యూనిట్ల బాటిల్కి డిఫరెన్స్ ఏంటనేది నేను ఫస్ట్ చెప్తాను. సో మనకి ఇన్సులిన్ అనేది టూ టైప్స్ ఆఫ్ ఇన్సులిన్ ఇండియాలో అవైలబుల్ ఉందండి. కంపెనీలు ఏవైనా సరే మనకి కాన్సన్ట్రేషన్ ఆఫ్ ఇన్సులిన్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి hundred units per M L concentration insulin ఒకటి, forty units per M L concentration అనేది ఒకటి ఉంది. సో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పేషెంట్స్ ఇన్సులిన్ వాడేవారు ఏ రకమైన బాటిల్ వాడుతున్నారనేది ఫస్ట్ చూడాలి. బాటిల్ హండ్రెడ్ యూనిట్స్ బాటిల్ ఉన్నప్పుడు ఏంటంటే బాటిల్ మూల ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది, అంటే హండ్రెడ్ యూనిట్స్ పర్ ఎంఎల్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది. అలాగే ఫార్టీ యూనిట్స్ వాడేవారికి పక్కన forty units per M L mention చేసి ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే హండ్రెడ్ యూనిట్స్ వాడేవారు పేషెంట్స్ ఇన్సులిన్లో ఒక మిల్లీలీటర్లో హండ్రెడ్ యూనిట్స్ ఇన్సులిన్ ఉంటుంది. అలాగే ఫార్టీ యూనిట్స్ బాటిల్ వాడే వారికి ఒక మిల్లీలీటర్లో forty units of insulin concentration ఉంటుంది. ఇక్కడ ఏంటంటే పాయింట్లు ఒకటేనండి, ఇన్సులిన్ యూనిట్లు ఒకటే, కానీ కాన్సన్ట్రేషన్ వేరీ అవుతూ ఉంటుంది. ఒక వన్ ఎంఎల్లో వచ్చేసి దీంట్లో ఫార్టీ యూనిట్స్ ఉంటుంది, దాంట్లో హండ్రెడ్ యూనిట్స్ ఉంటుంది. సో ఇక్కడ ఇక్కడ మిస్టేక్ ఎక్కడ జరుగుతుంది, మనం పేషెంట్కి సరైన అవగాహన ఇవ్వకపోతే ప్రాబ్లం ఏమొస్తుంది అనేది నేను చెప్తాను. సో ఎవరైనా సరే సింపుల్ లాజిక్ ఏంటంటే హండ్రెడ్ యూనిట్స్ బాటిల్ వాడే వాళ్ళు హండ్రెడ్ యూనిట్స్ సిరంజ్ వాడాలి. అది దాని కలర్ కోడ్ వచ్చేసి ఆరెంజ్ క్యాప్లా ఉంటుంది అనమాట. తర్వాత ఫార్టీ యూనిట్స్ బాటిల్ వాడేవారు సిరంజ్ తీసుకున్నప్పుడు ఫార్టీ యూనిట్స్ పర్ ఎంఎల్ అనేది రెడ్ రెడ్ కలర్ క్యాప్తో వస్తుంది, ఎర్ర మూత ఉంటుంది, ఎర్ర బా మన రెడ్ కలర్తో నేమ్ లేబులింగ్ చేసి ఉంటుంది అనమాట. సో ఫార్టీ యూనిట్స్ వాడేవారు ఫార్టీ యూనిట్స్ సిరంజే మాత్రమే వాడాలి. అలా కాకుండా by mistake hundred units bottle వాడేవారు ఫార్టీ యూనిట్స్ కనుక వాడినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ బాడీలోకి రెండున్నర రెట్లు ఇన్సులిన్ ఎక్కువ వెళ్ళి వాళ్ళకి షుగర్ లో అయ్యి హైపోగ్లైసిమియా లక్షణాలు వచ్చి తర్వాత దానివల్ల ఎటువంటి కాంప్లికేషన్స్ కన్నా దారితీసే అవకాశం ఉంది. సో ఎవరైనా సరే ఇన్సులిన్ మొదలుపెట్టిన తర్వాత కొన్ని కొంచెం అవగాహన లేక షుగర్ డౌన్ అవుతున్న డౌన్ అవుతున్నట్టు నీరసంగా ఉన్నట్టు అయితే కనుక వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ఈ సిరంజెస్ ఏమైనా మిస్ మ్యాచ్ అయినాయో చూసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఎప్పుడైనా సరే మీరు మెడికల్ షాప్లో కొనేటప్పుడు మీరు ఖచ్చితంగా క్లారిటీగా మీరు ఎటువంటి బాటిల్ వాడుతున్నారు అంటే హండ్రెడ్ బాటిల్ వాడుతుంటే హండ్రెడ్ యూనిట్ సిరంజ్ అడగాలి. వాళ్ళు ఏంటంటే బిజీలో వేరే షాప్ వాళ్ళైనా బయట షాప్ వాళ్ళైనా కొంతమందికి లైట్గా అవేర్నెస్ లేకపోవడం వల్ల కూడా ఇన్సులిన్ సిరంజ్ అనగానే బై డిఫాల్ట్ ఫార్టీ ఇచ్చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే పేషెంట్ దగ్గర హండ్రెడ్ బాటిల్ ఉండి అతను టెన్ యూనిట్స్ చేసుకోవాల్సిన మనిషి కనుక ఫార్టీ సిరంజి తెచ్చుకుని హండ్రెడ్ బాటిల్లో కనుక ఇన్సులిన్ తీసి చేసుకుంటే అతని బాడీలోకి ఇరవై నాలుగు ఇరవై ఐదు యూనిట్లు ఇన్సులిన్ వచ్చేస్తుంది. కానీ దానివల్ల అతనికి విపరీతమైన నీరసము, లో షుగర్ లక్షణాలు అనేది జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఒక కొన్ని రోజులు జరిగేదాకా టూ త్రీ డేస్ దాకా కూడా తెలియదండి, సీరియస్ అయ్యేదాకా తెలియదు అనమాట. సో ఎక్కడ మిస్టేక్ అవుతుందా అని చూస్తే బేసికల్గా ఇక్కడే అవుతుంది అనమాట, సిరంజెస్లోనే మిస్టేక్ అవుతుంది. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రెండు రెండు బాటిల్స్లో కాన్సన్ట్రేషన్ అనేది మాత్రమే మారుతుంది. కాబట్టి మీరు వాడే బాటిల్ని క్లారిటీగా గుర్తుపెట్టుకుని మీరు పేషెంట్ ఏ ఏ బాటిల్ అయితే వాడుతున్నారో ఆ బాటిల్ని మీరు పే మెడికల్ షాప్లో చెప్పి దానికి సంబంధించిన సిరంజ్ ఒకటి తీసుకోవాలి ఫస్ట్. రెండు వచ్చేసి ఇది ఒక హండ్రెడ్ యూనిట్స్ కాస్ట్ కొంచెం approximately five hundred five hundred rupees అలా ఉంటుంది. ఫార్టీ యూనిట్స్ వచ్చేసి నూట డెబ్బై రూపాయలు, one seventy one sixty rupees ఉంటుంది. దీనివల్ల కొంతమంది ఏమనుకుంటున్నారంటే హండ్రెడ్ యూనిట్స్ అంటే పవర్ ఎక్కువ, ఫార్టీ యూనిట్స్ ఏమో పవర్ తక్కువ అనుకుంటున్నారు. కాదు, హండ్రెడ్ యూనిట్స్ ఎందుకు రాస్తామంటే ఎవరికైనా సరే కొంతమందికి ఇన్సులిన్ రిక్వైర్మెంట్ బాగా ఉన్నా లేకపోతే ఎక్కువ రోజులు ఇన్సులిన్ చేసే వాళ్ళకి ఫార్టీ యూనిట్స్ అనేది ప్రిస్క్రైబ్ చేయడం వల్ల ఏమవుతుందంటే లైపో అంటే ఫ్యాట్ అంతా గట్టిపడిపోయి ఫ్యూచర్లో ఇన్సులిన్ అబ్జార్ప్షన్ అనేది సరిగ్గా జరిగే అవకాశం ఉండకపోవచ్చు. సో అదొకటి. తర్వాత కొంతమందికి forty five units fifty units వాడేవారు కూడా ఉంటారు. వాళ్ళకి ఫార్టీ యూనిట్స్ బాటిల్ అనేది మనం ప్రిస్క్రైబ్ చేయలేము, ఎందుకంటే దీని మ్యాక్సిమం కెపాసిటీ వచ్చేసి ఒక్కసారికి ఫార్టీ యూనిట్స్ మాత్రమే ఇది డిస్ తీసుకోగలదు అనమాట. కాబట్టి ఎవరికైనా సరే ఇన్సులిన్ వాడేవాళ్ళు మళ్ళీ డాక్టర్తో కన్సల్ట్ అయ్యి ఖచ్చితంగా మీరు మీ క్లారిటీగా మీరు ఏ ఏ రకమైన బాటిల్ వాడుతున్నారు, దానికి ఏ రకమైన సిరంజ్ వాడాలనేది ముందే మీకు ఒక అవగాహన ఉంటే మీకు ఈ షుగర్లో అయ్యే అవకాశాలు కూడా తగ్గుతాయి. సెకండ్ థింగ్ ఏమవుతుందంటే కొన్నిసార్లు నాకున్న ఎక్స్పీరియన్స్ నేను చూసింది ఏంటంటే ఫార్టీ యూనిట్స్ బాటిల్ వాడుతూ నొప్పి తక్కువ ఉంటుందని చెప్పి హండ్రెడ్ యూనిట్స్ సిరంజ్ వాడుతున్నారు. దీనివల్ల కూడా మళ్ళీ పేషెంట్ షుగర్కి పేషెంట్కి షుగర్ కంట్రోల్ అవి అవ్వకపోవడం జరుగుతుంది. ఎందుకంటే పేషెంట్కి ఫార్టీ యూనిట్స్ బాటిల్లో సపోజ్ ఆయన టెన్ యూనిట్స్ వేస్తున్నారు. సో దాన్ని సిరంజ్ మార్చుకుని by mistake hundred units syringe తెచ్చుకుని ఫార్టీ యూనిట్స్ బాటిల్లో కనుక టెన్ యూనిట్స్ చేసుకుంటే అతని బాడీలోకి నాలుగు నాలుగున్నర యూనిట్లు మాత్రమే వస్తుంది. దానివల్ల అతని షుగర్ కంట్రోల్లో ఉండదు. కాబట్టి ఏ సిరంజ్కి ఆ బాటిలే వాడాలి. అంటే ఏ బాటిల్ వాడే వాళ్ళు క్లారిటీగా అదే సిరంజ్ కొనుక్కోవాలి. ఇక్కడ ఈ యొక్క చిన్న లాజిక్ మర్చిపోతే మీకు ఐదర్ షుగర్ డౌన్ అన్నా అవ్వచ్చు, లేకపోతే కంట్రోల్ అన్నా తప్పిపోవచ్చు. కాకపోతే చెప్పాల్సిన విషయం ఏంటంటే రెండు ఇన్సులిన్లు ఒకటి పవర్ ఎక్కువ కాదు, ఒకటి పవర్ తక్కువ కాదు. కొంతమందికి షార్ట్ టర్మ్లో, కొంతమందికి తక్కువ యూనిట్స్ వాడే వాళ్ళకి ఫార్టీ ప్రిస్క్రైబ్ చేస్తారు. అంటే ఎక్కువ యూనిట్స్ వాడే వాళ్ళకి, లాంగ్ రన్లో వాడే వాళ్ళకి ఏంటంటే హండ్రెడ్ ప్రిస్క్రైబ్ చేస్తారు. హండ్రెడ్ ప్రిస్క్రైబ్ చేయడం వల్ల ఏంటంటే ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ అవి కొంచెం రాకుండా ఉంటాయి. స్కిన్ ప్రాబ్లమ్స్ అంటే ఒకే చోట చేసి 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 స్కిన్ అనేది లైఫ్ అక్కడ గట్టిపడిపోయి కొంచెం ఇన్సులిన్ అబ్జార్ప్షన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి అన్నమాట. కాబట్టి ఇన్సులిన్ వాడే వాళ్ళు చిన్న ఈ లాజిక్ని మర్చిపోకుండా మీరు దీన్ని కేర్ తీసుకోవచ్చు. ఇన్సులిన్ గురించి ఇంకా ఇతర వివరాలు నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. నమస్కారం అండి.